ఏడడుగుల బంధం పార్ట్ నైన్టీన్ రచన కుమారి గారు వీడియో చూసే ముందు ప్లీజ్ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పాల గ్లాస్ తీసుకొని లోపలికి అడుగుపెట్టింది ధరణి ధరణి ముఖం వైపు అలాగే చూస్తున్నారు రవివర్మ ఆమె ముఖం సంతోషంతో సిగ్గుతో రవివర్మ వైపు చూడలేక తలదించుకుంది ధరణి చెయ్యి పట్టుకున్నారు రవివర్మ ఇప్పుడు చెప్పు సమాధానం హోటల్లో ప్రశ్నకు అన్నారు రవివర్మ అబ్బా ఎంత అల్లరి వారండి మీరు వదిలేలా లేరు అని మనసులో సిగ్గుపడుతూ ధరణి అందంగా చూసింది రవివర్మ గారి వైపు అవును ముహూర్తం ఏడున్నరకు చెప్పారు అంటూ టైం వైపు చూశారు రవివర్మ కరెక్టే టైంలోనేనా మనం అంటూ ధరణి వైపు చూస్తున్న రవివర్మ చిలిపి చూపులకు అసలేంటి మీరు మిమ్మల్ని ఆట పట్టించడం నాకు తెలుసు కానీ ప్రస్తుతానికి సిగ్గుగా ఉంది అనుకుంది మనసులో ధరణి ధరణి నుదిరిన చెదిరిన తిలకంని సరిచేస్తున్నారు రవివర్మ చెదిరిన ముంగులను వెనక్కి నెడుతూ సరిగ్గా చూస్తే ఆడవాళ్ళు అందం ఇప్పుడే అసలు కనబడుతుంది ఇటువంటి అందం ఒక భర్త మాత్రమే చూడగలరు నేతి ముంగూర్లు గాలికి ఎగిరిపోతూ అందమైన కొండ కోణలు చెదిరిన కుంకుమ మార్య రేఖలుగా చెమటలు పట్టిన సంతోషం నిండిన నీ వదనం వర్షపు చినుకుల్లో కని కనిపించని జాబిలమ్మల తొలి కలయికలోని మాధుర్యాన్ని చక్కటి రూపంగా చూపించే నీ అందమైన మోము అత్యంత సుందరం అద్భుతం అంటున్న రవివర్మ గారి వైపు అలాగే చూసింది ధరణి మీరు కవి కూడానా అంటూ నవ్వింది లేదు మనస్సు శరీరం ఒకేసారి ఆనందం పొందినప్పుడు ఎలాంటి వారైనా కవులు అయిపోతారు చె ధరణి ప్రశ్నకు జవాబు అంటున్న రవివర్మ మాటలకు అవును ఆ రోజు నేను అనుకున్నది ఇదే అంటూ నవ్వేసింది ధరణి ముఖం చేతుల్లో దాచుకుంటూ నేనన్నది కూడా ఇదే అంటూ నవ్వేశారు రవివర్మ చూసావా ఎలా చెప్పించానో నీతో అన్నారు రవివర్మ మీరు ప్రశ్నించినప్పుడు నే నేను నేను అనగానే ఉన్నాను ఇప్పుడు జవాబు చెప్పినప్పుడు మనం ఇద్దరం ఒకటైపోయాము అంటూ తల వంచుకొని అందంగా చెప్పింది ధరణి అమ్మో కనబడవుగానే నువ్వు చాలా కొంటమ్మాయి నీలో చాలా కోరికలు ఆనందాలు ఉన్నాయి అవన్నీ నాకు మొహమాటం లేకుండా చెప్పు ధరణి ధరణిలో నీకు ఎలా టూప్ చెవిలో అడిగిన రవివర్మ ప్రశ్నకు సిగ్గుతో మొహం దాచుకుంది ధరణి చెప్పాల్సిందే అన్నారు రవివర్మ ఏంటండి ఇలాంటి ప్రశ్నలు ఎప్పటికప్పుడు అడుగుతూ నన్ను ఇబ్బంది పెడుతున్నారు అన్నది ధరణి పోతూ భార్యాభర్తల మధ్య రహస్యాలు ఏమీ ఉండకూడదు ఇద్దరు ఇష్టాలు ఒకరివి ఒకరివి తెలియాలి కాలేజీలో ర్యాగింగ్ చేసి మొహమాటం పోగొట్టిన విధంగా మొదటి రాత్రి గదిలోకి వచ్చిన అమ్మాయికి మొహమాటం పోగొట్టడానికి ఇటువంటి ప్రశ్నలు అవసరం అంటూ నవ్వారు రవివర్మ అయితే మీరు చెప్పండి తర్వాత నేను చెబుతాను అన్నది ధరణి నేను చెప్పాలంటే ఇంకా తెలుసుకోవాల్సింది ఉంది అది కరెక్టో లేక ఇప్పుడు కరెక్ట్ తెలుసుకోవాలంటే తప్పకుండా ప్రేమాభిషేకం జరిగిపోవాల్సిందే అంటూ నవ్వేశారు రవివర్మ ప్రేమాభిషేకం అంటూ అలాగే పెద్ద కళ్ళతో చూసింది ధరణి ప్రేమాభిషేకం అంటే సినిమా కాదు అంటూ రవివర్మ గారు ధరణి చెవిలో చెప్పారు అయ్యో రామా ఏంటండి మీరు మరేను అంటూ సిగ్గుపడిపోయింది ధరణి అలా సిగ్గుపడుతున్న ధరణిని దగ్గరికి తీసుకున్నారు రవివర్మ ఉదయపు సూర్యుడు కొద్దిగా ఇబ్బంది పెట్టినా సాయంత్రం సూర్యుడు అంత ఇబ్బంది పెట్టడు సంధ్య బాధలు మణి సంధ్యలో ఉండవు హాయిగా సుఖంగా సంతోషంగా ఉంటుంది కదా కవి కాళిదాసు గారి రచనలో ఇలాంటి చిట్కాలు ఉన్నాయి అన్నారు రవివర్మ గారు నవ్వుతూ ధరణి అదరాలను తన అదరాలతో అందంగా పలకరించి వదిలేశారు రవివర్మ చెప్పు ప్రేమాభిషేకం కావాలా వద్దా నీకు అన్నారు రవివర్మ ఇష్టమా లేదా నీకు అన్నారు రవివర్మ ఎప్పుడైతే రవివర్మ తన పెదవులతో ధరణి పెదవులలోని తేనెలను స్పర్శించి వదిలేశారో అప్పుడే అతని సాంగత్యాన్ని కోరుకుంటుంది ఆమె హృదయం కానీ ఎలా చెప్పడం అని సిగ్గుగా ఉంది ధరణికి చెప్పాలి అంటున్నారు రవివర్మ సరే నీకు ఒక చిన్న మార్గం నీకు నువ్వే నా పెదవులను స్పర్శించి నీ అంగీకారం చెప్పు అన్నారు రవివర్మ గారు చిలిపిగా చూస్తూ మ గారు చేతులు చేస్తున్న పనులకు ఒకంత ప్రమోద్వేగంగా ఉంది ధరణి మనసు మనసులోని భావాలను చిత్రించే మీరు ఎదురుగా కనిపిస్తున్న నా చిత్రంలోని భావాలను గమనించలేరా అన్నది ధరణి అందంగా అవును నీ కనుల సిగ్గుతో పోలిపోతున్నాయి తీయని తలుపుల ఊయలలు ఊగాలి అన్న భావనలు తెలుపుతున్నాయి భారంగా కదులుతున్న కలశాలను నన్ను ఆస్వాదించాలి అని ధరణి కళ్ళల్లోకి కొంటగా చూస్తూ అంటున్న రవివర్మ గారి పెదాలను ఒకసారి అందంగా తన పెదవులతో స్పర్శించి వదిలేసింది ధరణి నవ్వుతూ అంత అర్థమయ్యింది అంటూ ఆమెలోని ప్రేమ లోతులను తన ప్రేమతో అభిషేకించే ప్రేమ ఆమెపై ఒరిగిపోయారు రవివర్మ తన పవిట చెంగులో రవివర్మ గారి చెమటలు తుడుస్తున్న ధరణి కళ్ళలోకి చూస్తూ నేను వర్ణించే వర్ణనలు వినలేక సిగ్గుతో నన్ను మాట్లాడవద్దు అని వారించే ధైర్యం లేక నీ పెదవులతో నా పెదవులను బంధింపజేసి నిన్ను నాలో నన్ను నీలో బంధించమని చెప్పావు కదూ అంటూ నవ్వారు మీ నానమ్మగారు తయారు చేయించిన సున్నుండలు పెట్టవా అంటూ అడిగారు రవివర్మ నవ్వుతూ తీసుకొచ్చి పెట్టింది ధరణి ఇప్పుడు అర్థమైంది ఈ సున్నుండలు మనలాంటి వారికి ఎందుకు పెడతారు అంటున్న రవివర్మ గారిని చూస్తూ నవ్వేసింది ధరణి అమ్మయ్య నా భార్య ఇప్పటికీ నా కళ్ళల్లోకి చూసి నవ్వుతుంది అందంగా అంటున్న రవివర్మ గారిని చూసి మళ్ళీ నవ్వింది ధరణి అలాగే చూస్తున్న ధరణిని పర్వాలేదు నీకు ఏమి కావాలన్నా నేను చెప్పాను కదా అలా చెప్పు అర్థం చేసుకుంటాను అంటూ తన పెదవులను చూపించారు రవివర్మ కాదు అంటూ సిగ్గుపడింది ధరణి మిమ్మల్ని అలాగే చూస్తూ ఉండిపోవాలి అనిపిస్తుంది నాకు ధరణికి కూడా తినిపిస్తున్నారు రవివర్మ నువ్వు తినిపిస్తే బాగుంటుంది అని నేను అనుకుంటున్నాను అన్నారు నవ్వుతూ చిన్న చిన్న మొక్కలు చేసి చక్కగా తినిపించింది ధరణి పక్కనే ఉన్న మంచినీళ్ళు ఇచ్చింది కడుపు నిండింది కష్టపడదామా మరి అంటూ నవ్వారు రవివర్మ నాకంటూ వేరే ఇష్టమే లేదు మీ ఇష్టమే నా ఇష్టం అన్నట్లుగా చూసింది ధరణి నీ ఇష్టమే నా ఇష్టం అన్నట్లు ఉండకూడదు ధరణి నీ ఇష్టం అని ఖచ్చితంగా చెప్పాలి ఆడవారి మనసు తెలుసుకోవాలి ఉత్సాహనుడి సూత్రాలలో ముఖ్యమైన రహస్యం ఇదే అంటూ నవ్వారు రవివర్మ భార్యాభర్తలు భర్తలు ఇరువురు మనసున మనసై కలిసిపోవాలి అని నవ్వుతూ చెప్పారు రవివర్మ మీరు బాగా ఇలాంటి శాస్త్రాలన్నీ చదివేశారా అంటూ నవ్వింది ధరణి తెలుసుకోవడంలో తప్పులేదు మనలో సగభాగం సుఖపడుతూ మిగిలిన సగభాగాన్ని ఎలా సుఖపెట్టాలో కూడా తెలుసుకోవాలి భార్యాభర్తలు ఇరువురు ఒకే శరీరంలో మసులుకోవాలి ఆనందం దుఃఖం అన్నీ సమానంగా పంచుకుంటేనే అసలైన సంతోషం హృదయం చాలా లోతైనది అంటారు కొంత అర్థమైంది అన్నారు రవివర్మ చిలిపిగా ఒక కన్యగా తన పుట్టింట్లో అలాంటి విషయాలు ఏమీ కూడా ఆలోచించడానికి కూడా భయపడే అమ్మాయి భర్త కౌగిలిలోకి చేరగానే అన్నీ తెలుసుకున్న పెద్దరికం వచ్చేస్తుంది భర్త తనను తన నిర్ణయాలను కూడా గౌరవించేవాడైతే ఇష్టాలను తెలుసుకొని మసలేవాడైతే ఆ స్త్రీ మరింత సంతోషంగా ఉంటుంది ఇక ఆమె తీయనైన మనసు ప్రేమ లోతులలో తన భర్తకు ప్రతి క్షణం ఆనందాన్ని ఇస్తూ పరవశింపజేస్తుంది ఇక్కడ ఒకరి మనసు ఒకరు తెలుసుకోవడం ప్రధానం ఇరువురు ప్రణయంతో ప్రేమతో ఒకే మార్గంలో ప్రయాణించాల్సినప్పుడు ఆ విషయాలను పూర్తిగా అర్థం చేసుకుంటూ ఒకరినొకరు ఆనందాన్ని పంచుకుంటూ పోవాలి ఆ ఆనందం అద్భుతమైన నూతన ఉత్సాహాన్ని ఉత్తేజాన్ని ఇస్తూ ఎప్పటికప్పుడు జంటలను సంతోషాన్ని శక్తినిస్తుంది ఆ సంతోష శక్తితో దంపతులు తమ సంసార రథాన్ని సరైన దారిలో నడిపించుకోగలుగుతారు ఒకరి మనసు ఒకరికి తెలియడం అంత ప్రధానం ఆ విషయంలో రవివర్మ ధరణి ఇద్దరు కూడా ఒకరి మనసు ఒకరు తెలుసుకుంటూ ఆనందాలను పంచుకుంటూ సంతోషంలో మునిగి తేలుతూ ఉన్నారు ఇక్కడ అబ్బా ఈ రాత్రి నిద్ర పట్టడం లేదు ఎప్పుడు తెల్లవారుతుంది దిక్కుమాలిన రాత్రి అంటూ తిట్టుకుంటూ ఉంది మనసులో గీతిక ఈ రాకేష్ ఏం పని ఉండదు నాతో ఒకసారి మాట్లాడాడు అంటూ మెసేజ్ పెట్టాడు సిగ్గు కూడా లేదు ఏది ఏమైనా రాకేష్ నాకు కరెక్ట్ కాదు రవివర్మ గారి కన్నా గొప్పవాడిని అంతకు మించిన అంతగాడిని పెళ్లి చేసుకోవాలి తన అందానికి తగ్గవాడిని తను వరించాలి అటువంటి వాడు దొరికినప్పుడు కూలం మతం ఏమీ ఆలోచించాల్సిన అవసరం లేదు పెద్దల మాట వినాల్సిన అవసరం అంతకన్నా లేదు కావాలంటే బయటకు వెళ్ళిపోయి పెళ్లి చేసుకుంటాను అటువంటి వాడు ఎక్కడున్నాడు అని రకరకాల ఆలోచనలు కొట్టుకుపోతుంది గీతిక మనసు ఈరోజు కూడా జరిగిపోతే అక్క మరింత గర్వంగా ఉంటుంది ఆమె సంతోషాన్ని చూడడం చాలా కష్టంగా ఉంది ఈ శ్రావణి బుద్ధి లేకుండా చేస్తుంది ఏ పని అయినా తగుదునమ్మా అని అన్నిట్లోకి వెళ్ళి మంచి పిల్ల అని పేరు తెచ్చుకుంటుంది ఎటు తిరిగి చెడ్డదాన్ని నేనే నేనా నేనెందుకు అలా ఉండాలి నేను మంచిగానే ఉంటాను జరగాల్సింది జరిగిపోయింది నా జీవితం గురించి నేను చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఆ మార్గంలో నడవాలి అంటే అక్క బావ వాళ్ళతో కలిసిపోయి ఉండాలి అని ఏవేవో ఆలోచనలు గీతికలు ఈరోజు ఎర్రవోని వేసుకొని నువ్వు కోతిలా భలే ఉన్నావు అన్న మెసేజ్ వచ్చింది శ్రావణికి ఎవరిది ఈ నెంబర్ అని కోపంగా ఓహో కోతికి మెసేజ్లు పెట్టడం కూడా వచ్చిందా అని మెసేజ్ పెట్టింది కోపంగా శ్రావణి కోపంలో భలే అందంగా ఉంటావు నువ్వు అని మళ్ళీ మెసేజ్ వచ్చింది నువ్వు ఎవరు నిమిషాల్లో కనిపెట్టగలను నేను ఎర్రబోణిలో కోతిలాగా ఉన్నా అంటే వాళ్ళు నన్ను చూసే ఉంటారు ఎందుకంటే నేను ఎర్రబోణి చేసుకున్నాను కదా అని ఆలోచనలో పడింది శ్రావణి ఓహో కృష్ణవర్మ గారు అయి ఉంటారు ఖచ్చితంగా ఆయనే మెసేజ్ పెట్టారు పిరికి వారిలాగా పేరు చెప్పకుండా మెసేజ్లు పెట్టకండి ధైర్యం ఉంటే పేరు చెప్పి పెట్టండి నా సంగతి ఏమిటో అప్పుడే తెలుస్తుంది అంటూ మెసేజ్ పెట్టింది శ్రావణి తెల్లవారుజామున ఐదు గంటలకు లేచి యోగా చేస్తూ ఉంటాను యోగా చేయడానికి కూర్చుంటే ఎదురుగా నువ్వే కూర్చున్నావు మరి అందంగా కనిపించావు నేను కృష్ణవర్మ డాక్టర్ని కదా నా నెంబర్ నీకు తెలుసు అనుకున్నాను అని నవ్వుతూ మెసేజ్ పెట్టాడు మరి పాపం ప్రపంచంలో పేరు పొందిన డాక్టర్ అని అందరికీ తెలుస్తుంది మీ గురించి అంటూ వెటకారంగా బొమ్మలు పెట్టి మెసేజ్ పెట్టింది శ్రావణి మొత్తానికి నీకు కోపం ఉక్రోషం తెప్పించాలి ఈరోజు అనుకున్నాను తెప్పించాను ఓకే బాయ్ డార్లింగ్ అని పెట్టాడు కృష్ణవర్మ ఎంత ధైర్యం మీకు మా నాన్నమ్మకు చెబుతాను అంటూ మెసేజ్ పెట్టింది శ్రావణి మీ నానమ్మకు నేనంటే ఇష్టం మా మనవరాలు పెకిందో మొండిదో దాన్ని దారిలో తెచ్చుకుంటే నీకు ఇచ్చి పెళ్లి చేస్తాను బాబు అని చెప్పింది నాకు అంటూ నవ్వుతూ మెసేజ్ పెట్టాడు కృష్ణవర్మ ఈ ముసలిది మామూలుది కాదు నిజంగానే చెప్పి ఉంటుంది అని వాళ్ళ నానమ్మను తిట్టుకుంది శ్రావణి ఉదయాన్నే స్నానం చేసింది ధరణి అప్పుడే మెలకు వచ్చిన రవివర్మ అద్దంలో ధరణిని చూస్తున్నాడు జాకెట్ హుక్స్లు పెట్టుకోవడానికి అవస్థపడుతుంది ధరణి ఏదో ఫ్యాషన్ అని చెప్పి బ్యాక్ హుక్స్ పెట్టారు అలవాటు లేదు అనుకుంటూ ఉంది రవివర్మ వెంటనే పైకి లేచాడు అయ్యో చీర కట్టుకోలేదు నేను అంటూ సిగ్గుపడింది ధరణి ఏడడుగుల బంధంలో అన్ని విషయాల్లో నీకు తోడుగా నీడగా ఉంటానని ప్రమాణం చేశాను ఇప్పుడు నువ్వు జాక్లెట్ హుక్స్ పెట్టుకోవడానికి అవస్థపడుతుంటే హెల్ప్ చేయకుండా ఎలా ఉంటాను అంటూ రవివర్మ గారు ధరణి వెనుకగా వచ్చారు అప్పుడే చక్కగా స్నానం చేసిన ధరణి శరీరం సుగంధాన్ని వెదజల్లుతుంది కథలకు ధరణి హుక్స్ పెడతాను అన్నారు రవివర్మ గారు అదేమీ అంత సులువైన పని కాదు అన్నది ధరణి సిగ్గుగా హుక్స్ తీయడం వచ్చింది కదా అంటున్న రవివర్మ మాటలకు నవ్వేసింది ధరణి ఒక రకమైన హుషారులో చక్కగా తీసేస్తారు కానీ వాటిని పెట్టాలంటే చాలా కష్టం అంటూ నవ్వింది ధరణి అవునా అంటూ నిజంగానే హుక్స్ టైట్గా ఎక్కడం లేదు ఏ విషయమైనా కొత్తది ఇలాగే ఉంటుంది అనుకుంటూ అంటూ ధరణి నడుం మీద చిన్నగా గిల్లాడు రవివర్మ ఏమిటండి మీరు ఏది ఏమైనా వచ్చిన పని చేయడం మంచిదేమో ధరణి అంటూ జాకెట్ హుక్ ఒకటి ఎక్కినది ఈజీగా తీశారు రవివర్మ చిలిపిగా చాలా గొప్పవారేలే లే మనం నేట్గా రెడీ అయ్యి కిందకెళ్ళాలి మా నానమ్మ చెప్పింది తెల్లారి ఎవరూ లేవకముందే స్నానాలు చేయమని అన్నది ధరణి తీరా లేచేలోకి ఆరయ్యింది ప్లీజ్ అండి మీరు స్నానానికి వెళ్ళండి నేను ఎలాగో అలా చేస్తాను అన్నది ధరణి నాకెందుకో స్నానం ఇద్దరూ కలిసి చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది అన్నారు రవివర్మ ధరణిని కౌగిలించుకొని చాలేండి ఇప్పుడే నేను స్నానం చేశాను ప్లీజ్ అన్నది ధరణి ఇక్కడ నీళ్లు ప్రాబ్లం ఏమైనా ఉన్నదా ఏమిటి అంత భయపడిపోతున్నావు మరి ఒక్కసారి స్నానం చేస్తే తప్పేముంది అన్నారు రవివర్మ అయ్యో మహాప్రభు ఈ రోజుకి లేట్ అయిపోయింది మనం నిద్ర లేచేసరికి దయచేసి మీరు వెళ్ళండి అని బాత్రూంలోకి పంపించింది రవివర్మను ధరణి చీర కట్టుకుంది ధరణి పక్కల సర్ది అన్నీ నీట్గా పెట్టేసింది పువ్వులన్నీ తీసి డస్ట్బిన్లో వేసింది శుభ్రం చేసింది రూమ్ని చక్కగా రూమ్ ఫ్రెష్ స్ప్రే చేసింది డోర్ తీసింది ధరణి భర్త ఉన్నవైపు డ్రెస్సింగ్ రూమ్ తలుపు వేసేసింది శ్రావణికి మెసేజ్ పెట్టింది తన దగ్గరకు రమ్మని ఫోన్లో చూసిన శ్రావణి ఈసారి మెసేజ్ నాకు ఏదైనా తప్పుగా పెడితే అయిపోయాడు కృష్ణవర్మ నా చేతిలో అనుకుంటూ ఫోన్ తీసింది అదేంటి అక్క పెట్టింది కొత్తగా మెసేజ్ ఎందుకు నన్ను రమ్మంటుంది సిగ్గుగా ఉంది నాకు ఎలా వెళ్ళను బావగారు ఉంటారు ఏది లేదు అక్కని బావని ఇద్దరం ఆట పట్టించాలి అనుకొని అప్పటికీ రెడీ అయిపోయిన శ్రావణి ధరణి రూంలోకి వెళ్ళింది ఏంటక్కా మెసేజ్ పెట్టావు బావగారికి కంపెనీ కావాలా నేను ఇవ్వనా రాత్రంతా అలసిపోయి ఉంటావు నువ్వు మరీ అంటూ నవ్వింది శ్రావణి మాటలు లోపలికి వినబడి రవివర్మ నవ్వుతూ ఉన్నారు అరవకు బావగారు వింటారు ఏం మాట్లవి అన్నది ధరణి ఏమో అక్క అక్క భర్త మీద మరదళ్లకు హక్కు ఉంటుందంటగా అన్నది శ్రావణి చిలిపిగా నవ్వుకుంటూ ఎవరు చెప్పారు అలాంటి మాటలు ఏమీ తెలియక ఇలా మాట్లాడుతున్నావు ఎవరైనా వింటే ఏమనుకుంటారు శ్రావణి అలా మాట్లాడకూడదు అన్నది ధరణి నానమ్మ చెప్పింది ఒకవేళ ఎక్కడ మంచి మొగుడు దొరక్కపోతే అక్క మొగుడే దిక్కు అని అంటూ నవ్వింది శ్రావణి చిన్న పిల్లలకు ఇలాంటి మాటలు ఎలా చెప్తుంది నానమ్మా అనుకుంది ధరణి అప్పుడే పెద్దరికం వచ్చేసి సరేలేవే జాకెట్ హుక్స్లు పెట్టవా అన్నది ధరణి అదేంటి కొత్తగా నేను పెట్టడం అంటూ నవ్వింది శ్రావణి అబ్బా బ్యాక్ సైడ్ హుక్స్ ఈ మధ్య కాలంలో వేసుకోలేదు కదా వద్దు అంటే ఇది కుట్టించారు అన్నది ధరణి ఇలాంటి పనులు చేయించుకోవడానికి కదా పెళ్లి చేసుకునేది మరెందుకు బావగారిని అడగకుండా నన్ను అడుగుతున్నావు అంటూ నవ్వింది శ్రావణి కొంట పిల్ల ఊరుకో అన్నది ధరణి ధరణి అక్కడ నా డ్రెస్ ఉంది ఇవ్వు అన్నారు రవివర్మ గారు అయ్య బాబోయ్ బావగారు డ్రెస్ ఇవ్వకపోతే అలాగే వచ్చేసినా వచ్చేస్తారు నేను వెళ్ళిపోతున్నాను బాబు నాకెందుకు అని శ్రావణి నవ్వుతూ బయటకొచ్చింది కింద దుర్గమ్మ గారు శ్రావణి నా నవ్వు అంటూ పిలిచింది ఏంటి నానమ్మ అంటూ అమాయకంగా వెళ్ళింది శ్రావణి అక్క గదిలోకి ఇదివరకులా వెళ్ళకూడదు అయ్యోమయ్యం పిల్లల వెళ్లకు మీ బావగారు ఉంటారు కదా అన్నది దుర్గమ్మ బావగారు నన్నే రమ్మన్నారు అక్కని వీపు అంటే అక్కరుద్దను అందంట అందుకని వెళ్ళాను అంటూ తలదించుకొని తెగ సిగ్గుపడిపోతుంది శ్రావణి చాలు కానీ నీ వేషాలు నా మనవడు ఎలాంటివారో నాకు తెలుసు నువ్వు మెలికలు తీరకు అంటూ నవ్వారు దుర్గమ్మగారు తర తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ లో తెలుసుకుందాం వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మిస్ అవ్వకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ ఫర్ ఓర్